నమస్తే, welcome to Vizianagaram Vantakalu. బండి మీద వేసే బజ్జీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుకే ఈరోజు బండి మీద బజ్జీ లాంటి టేస్టీతో వంకాయ బజ్జీలను ఇంట్లోనే రెడీ చేసేసుకుందాం. ముందుగా బజ్జీల పిండి కోసం 1 కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, చిటికెడు బేకింగ్ సోడా. వాటన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా మరీ చిక్కగా కాకుండా జారుతూ ఉండే విధంగా పైన చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫ్ కోసం 3/4 కప్పు మరమరాలు, కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, స్పూన్లు చింతపండు రసం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, వాటన్నిటినీ వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇప్పుడు స్పైసీ వాటర్ కోసం 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు రసం, వాటన్నిటినీ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ రసాన్ని మీ టేస్ట్కి తగిన విధంగా తీసుకోవచ్చు. ఇప్పుడు చిన్న సైజు వంకాయలు తీసుకొని వాటిని పైన చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే రెండో వైపు కూడా తిప్పుకుంటూ మూత పెట్టుకొని మరో 10 నిమిషాలు మెత్తగా అయినంత వరకు వేయించుకోవాలి. ఆల్మోస్ట్ వంకాయలన్నీ ఇక్కడే కుక్ అయిపోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వంకాయలన్నీ మెత్తగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వాటిని వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలన్నీ చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్టఫ్ని పైన చూపించిన విధంగా వంకాయల మధ్యలో పెట్టి వంకాయని మొత్తం క్లోజ్ చేసుకొని బజ్జీల పిండిలో ముంచి ఫ్రై చేసుకోవాలి. వంకాయలన్నింటినీ స్టఫ్ పెట్టి రెడీ చేసేలోగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మరిగించేసుకుందాము. చూడండి, వంకాయలన్నింటినీ స్టఫ్ పెట్టి రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు వాటిని తీసుకొని బజ్జీల పిండిలో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు చుట్టూ ఉన్న లేయర్ తిక్కుగా కావాలి అనుకుంటే వంకాయని బజ్జీ పిండిలో 3-4 టైమ్స్ బాగా ముంచి వేసుకుంటే వంకాయల చుట్టూ ఉన్న లేయర్ తిక్కుగా వస్తుంది.
ఇప్పుడు ఈ వంకాయలన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే చాలు, vankaya bajji రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు బజ్జీలు గార్నిష్ కోసం పైన చూపించిన విధంగా మధ్యలో కట్ చేసుకొని దానిపైన పెరుగును అప్లై చేసి, అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్పైసీ లెమన్ వాటర్, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, వేయించిన పల్లీలు, ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన వంకాయ బజ్జీలు రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఈ వంకాయ బజ్జీలని ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.